ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గౌతమ ముని వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకనాడు పరమేశ్వరుడు గౌతమ మునిని కైలాసానికి పిలిచి తీర్థయాత్రలు చేయమని ఆదేశించాడు. శివుడి ఆదేశం విని గౌతమ ముని భూలోకానికొచ్చి తీర్థయాత్రలు చేయడం ప్రారంభించాడు. రుద్రక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన కేదారం, నారాయణ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన బదరికాశ్రమం, అలాగే కాశీక్షేత్రం, ఇంకా ఉత్తర భారతంలో ప్రసిద్ధి చెందిన ఎన్నో పుణ్యక్షేత్రాలని దర్శించాడు. గౌతముడు ఆ విధంగా ఉత్తర దేశ తీర్థాలని ముగించుకుని దక్షిణ దేశానికి వచ్చాడు. ఇక్కడ అతి పవిత్రమైన శ్రీశైలం, కాంచీపురం లాంటి పుణ్యక్షేత్రాలని దర్శించాడు. వాటితో పాటు ఋషులు, యోగులు, మునులు స్థాపించిన మరెన్నో శివలింగాల్ని దర్శించాడు. మరికొన్ని స్వయంభూలింగాల్ని కూడా ఎంతో భక్తితో సేవించాడు. ఆ విధంగా అన్ని దివ్యక్షేత్రాలని దర్శిస్తూ ఒకనాడు మహిమాన్వితమైన అరుణాచలేశ్వరుడి దగ్గరికి వచ్చాడు. గౌతమ మునికి అరుణగిరి మీద తపస్సు చేసుకుంటున్న సిద్ధులు, మహర్షులు ఎందరో కనిపించారు. వారందరికీ నమస్కరించి అరుణాచలేశ్వరుడి సన్నిధికి చేరాడు. ఆదిమలింగమైన ఆ స్వామిని, ఓ దేవదేవా అరుణగిరినాథ, ప్రప్రథమంగా నీవు బ్రహ్మదేవుడికి దర్శనమిచ్చావు. నిన్ను వేదాలన్నీ ఎంతో ఘనంగా స్తుతిస్తున్నాయి. స్వామి, నీ దివ్య దర్శనం సర్వఫలప్రదం. నీ దివ్యమంగళ లింగాన్ని దర్శించిన వారికి వేరే ఏ రకమైన తపస్సుతో పనిలేదు. ఈ కర్మభూమి నీ వల్ల పవిత్ర భూమిగా మారిపోయింది. దేవతలందరూ నీ పర్వతం మీదే నివసించాలని తాపత్రయపడుతున్నారు. నేను చేసిన తపస్సు ఫలించి ఇన్నాళ్ళకి నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగింది. ప్రభు ఈశ్వర, ఇలా ఒక లింగ పర్వతాకారాన్ని ధరించి ఉండడం భూలోకంలో మరెక్కడా లేదు. సూర్యచంద్ర అగ్ని సమన్వితమైన త్రికోణాలతో త్రిమూర్తి స్వరూపమై ఈ పర్వతం విరాజిల్లుతోంది. దర్శనం మాత్రం చేతనే మానవులందరికీ శ్రేయస్సు కలిగిస్తున్నావు. ఓ కరుణాసముద్ర మహాదేవ, భవసాగరంలో మునిగిన నన్ను కటాక్షించు అని ప్రార్థించాడు. గౌతమ ముని ప్రార్థన విని కరుణించిన అరుణగిరినాథుడు ప్రత్యక్షమై, వత్స, నీ భక్తి శ్రద్ధలు నాకెంతో ఆనందాన్ని కలిగించాయి. ఈనాటి నుంచి నువ్వు నా సమక్షంలోనే ఉండి నా మహిమని లోకానికి తెలియజేయి అని ఆదేశించాడు. పూర్వం పరమేశ్వరుడు కూడా గౌతముడితో, గౌతమ, సప్తఋషులు దేవలోకంలో ఉన్న నన్ను నిత్యం అర్చిస్తున్నారు. తపోధనుడవైన నీవు భూలోకంలో అరుణగిరిని చేరి అక్కడ వెలసిన నాకు నిత్యం పూజాధికారాలు నిర్వహించు. దేవతలు ఆకాశంలో ఎంతో ఘనంగా నా పూజ చేస్తారు. అదేవిధంగా భూలోకంలోని అరుణగిరి మీద కూడా నాకు ఘనంగా నీవు పూజలు నిర్వహించు. ఇప్పటిదాకా నన్ను ఆరాధించిన వారికన్నా నీవు గొప్పవాడివి అని పరమేశ్వరుడు పలకగా ఆయన ఆదేశాన్ని గౌతముడు శ్రద్ధగా పాటించాడు. శ్రీమాత్రే నమః.